కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని ఎఫ్ఎల్ఎం జ్ఞానజ్యోతి ఆరు రోజుల శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు ఈసీసీఈ డే పాఠశాల సంసిద్ధత కార్యక్రమాన్ని జడ్పీహెచ్ స్కూల్ హొళగుంద పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమంలో ఐసీడీఎస్ అధికారిణి శోభారాణి, మండల విద్యాధికారి జగన్నాథం, జడ్పీహెచ్ఎస్ హొళగుంద ప్రధానోపాధ్యాయులు నజీర్, అలాగే డిఆర్పీఎం ధనుంజయ, శేఖరప్ప, పంపాపతి మరియు సిఆర్పి రేణుక, రాము మరియు ఎంఆర్సీ సిబ్బంది సాయిభేష్, పంపాపతి, మల్లయ్య మరియు హొళగుంద మండలంలోని అన్ని అంగన్వాడీ సెంటర్ల టీచర్లు పాల్గొనడం జరిగింది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ దాన్ని బేస్గా పెట్టుకొని ఆరు రోజుల శిక్షణ ఇవ్వడం జరిగింది అంగన్వాడీ కార్యకర్తలకు. దీని ఉద్దేశము అంగన్వాడీని బలోపేతం చేయడము మరియు నాణ్యమైన విద్య అందించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఐదవ రోజు, ఇది మెయిన్ పాఠశాల సంసిద్ధత కార్యక్రమం. పాఠశాలలకు పిల్లల్ని ఎలా సంసిద్ధత చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు అన్ని టీఎల్ఎంని ప్రదర్శించి ఈరోజు సక్సెస్ఫుల్గా అందరూ కార్యకర్తలు చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు టీఎల్ఎంని బాగా చేసినారు. వాళ్ళందరికీ మన డిఆర్పీల తరపున పేరు పేరున కృతజ్ఞతలు చెప్తాము. అలాగే మనకి అన్ని విధాలుగా సహాయం చేసిన ఐసిడిఎస్ మేడంకు మరియు మన మండల విద్యాధికారి శ్రీ జగన్నాథం సార్ గారికి, అలాగే సత్యనారాయణ సార్ గారికి, అలాగే ఈ వెన్యూనిచ్చిన నజీర్ సార్ గారికి, అలాగే మనకి అందించిన రేణుకా మేడంకు, అలాగే అందరికీగా అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
సాల్ట్ ప్రోగ్రాం కింద హొళగుంద మండలంలో కర్నూలు డిస్టిక్ ఆలూరు ప్రాజెక్టు హొళగుంద మండల పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు అయినటువంటి నలభై తొమ్మిది మందికి ఈ మండల పరిధిలో సాల్ట్ ప్రోగ్రాము జ్ఞానజ్యోతి ద్వారా ఇక్కడ ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. డిఆర్పిల సమక్షంలో ఇక్కడ వచ్చేసి ఐదో రోజు మేళ అంటే మనం ఏవైతే ఉన్నామో ఐదు రోజులు చే నేర్చుకున్నటువంటి కార్యక్రమాలను ఈ ఐదు రోజుల మేళ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళు చేసి చాట్ల రూపకంగాను కృత్యాల రూపకంగాను చేయడం జరిగింది. అంటే దీంట్లో మొదటిగా ఏం జరిగిందంటే ఈసీసీఈ డే ఏ విధంగా చేసుకోవాలి, తర్వాత స్కూల్లో మనం వెళ్ళిన తర్వాత అంగన్వాడీ సెంటర్లలో ఏ విధంగా వీళ్ళు చేసిన కృత్యాల ద్వారా వాళ్ళు పిల్లలకి ఏ విధంగా బోధించాలనేది కూడా పిల్లలకు డిఆర్పీలు మన రిసోర్స్ పర్సన్స్ అంతా తెలియజేయడం జరిగింది. Thank you.
నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సులో భాగంగా జ్ఞానజ్యోతిలో భాగంగా ఆరు రోజులు హొళగుంద మండలంలో అంగన్వాడీ కార్యకర్తలకు రిసోర్స్ పర్సన్ల ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. ఇది ముఖ్యంగా సూపర్వైజర్ మేడం యొక్క పర్యవేక్షణలో కూడా జరుగుతుంది. ఈ ఆరు రోజులు అంగన్వాడీ కార్యకర్తలు మళ్ళీ ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇక్కడ రిసోర్స్ పర్సన్ చెప్పేటువంటి కార్యక్రమాలన్నీ శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. విని సెంటర్లకు వెళ్ళి మరి సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరికీ చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ నేర్చుకునేవన్నీ సెంటర్లో పిల్లలకు నేర్పవలసి ఉంటుంది. ఇక్కడ ఆరు రోజులు ముఖ్యంగా ఒకటో రోజు సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లల కృత్యాలు, రెండో రోజు పిల్లల సమ సమగ్ర అభివృద్ధిపై కృత్యాలు, మూడో రోజు మళ్ళీ పిల్లల యొక్క శారీరక అభివృద్ధికి, మానసిక అభివృద్ధికి, మేధో అభివృద్ధికి, తర్వాత భావోద్వేగాలకు సంబంధించినటువంటి సామాజిక సృజనాత్మక కృత్యాలు నేర్పాల్సి ఉంటుంది. మరి నాలుగవ రోజు మరి అంగన్వాడీ కార్యకర్తల వాళ్ళ చేత టీఎల్ఎ టీఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తయారు చేయడము, వాటి గురించి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే సామాజిక భాగస్వామ్యం కూడా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఐదో రోజు కూడా మళ్ళీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అంగన్వాడీ కార్యకర్తల యొక్క మరి టీఎల్ఎం మేళ కూడా జరిగింది. మళ్ళీ టీఎల్ఎం మేళలో ఐదు గ్రూపులు విభజించబడి ప్రతి ఒక్కరు చేసిన కార్యక్రమాలని మళ్ళీ మేళగా ప్రదర్శించి మళ్ళీ ఇక్కడ మనం మనకు వసతి ఏర్పాటు చేసినటువంటి జిల్లా పరిషత్ high school head master Nazeer Ahmed గారి యొక్క పర్యవేక్షణలో మళ్ళీ వాళ్ళు కూడా ఈ మేళకు హాజరు కావడం జరిగింది. వాళ్ళు కూడా ఐదు గ్రూపులు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ చూడడం జరిగింది. తమ సంతృప్తి కూడా మళ్ళీ వ్యక్తపరచడం జరిగింది. అలాగే మళ్ళీ ఈ శిక్షణ కార్యక్రమం పద్దెనిమిదో తేదీ, పద్దెనిమిది పంతొమ్మిది తేదీ, ఇరవై తేదీ జరిగింది. మళ్ళీ రెండో స్పెల్లో ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో భాగంగా ఈరోజు ఐదో రోజు కార్యక్రమం జరిగింది. రేపు చివరి రోజు. మళ్ళీ ఈ సందర్భంగా నేను కోరేది ఏమిటంటే అంగన్వాడీ కార్యకర్తలు ఈ ఆరు రోజులు నేర్చుకున్న అంశాలన్నీ సెంటర్లో పిల్లలకు నేర్పవలసిందిగా నేను కోరుతూ మళ్ళీ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పరిషత్ high school head master Ranganna sir గారికి, జిల్లా పరిషత్ హై స్కూల్ హొళగుంద నజీర్ అహ్మద్ సార్ గారికి, మేడం గారికి, మరి ఇక్కడ చక్కగా పాల్గొని తమ వంతుగా మరి ఈ ఆరో శిక్షణ కార్యక్రమంలో పాల్గొని ఈ ఐదో రోజులు కూడా విజయవంతంగా దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున మండల విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మళ్ళీ రేపు చివరి రోజు రేపు ప్రతి ఒక్కరు హాజరై తమ మరి ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఆరు రోజులు ఏం నేర్చుకున్నారు, ఏమి లేదు, మనం మరి ఈ శిక్షా కార్యక్రమం మంచిగా ఉందా చెడుగా ఉందా అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ ఫీడ్బ్యాక్ కింద ఇవ్వాల్సింది కోరుతూ మరి ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి మనసారా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.